ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోఽభిజాయతే. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః. స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. శబ్దాది విషయములను ఏకాగ్రతగా చింతన చేసే వ్యక్తికి వాటి యందు ఆసక్తి పుట్టును. తద్వారా విషయ సుఖాలను అనుభవించాలనే కోరిక, ఆ కోరిక నుండి క్రోధము కలుగును. క్రోధము వలన మనోభ్రాంతి కలుగును. దాని ద్వారా స్మృతి నాశనమగును. తద్వారా బుద్ధి యొక్క వివేక శక్తి కోల్పోవును. బుద్ధి నశించిన వ్యక్తి పూర్తిగా పతనమగును.